హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఇవాళ రాజి ఎంగేజ్మెంట్ అని చెప్పినాను కదా అండి, ఎంగేజ్మెంట్కి రెడీ అయినాను. ఇంట్లోనే సింపుల్గా ఎంగేజ్మెంట్ చేస్తున్నారండి. నా శారీ వచ్చండి ఒక ఫోర్ ఇయర్స్ ఫైవ్ ఇయర్స్ అవుతా ఉంటుంది. ఇది చినాన్ క్లాత్ అండి. కట్ పీస్ సెంటర్లో మనకి ఎన్ని మీటర్లు కావాలనో కట్ చేసి ఇస్తారండి. లెహంగాలకు కానీ లాంగ్ ఫ్రాక్లకు కానీ ఆల్ ఇన్ వన్ డిజైన్ చేసుకునేది ఇది. నేను శారీకి తీసుకొని చిన్న లేస్ వేసుకున్నానండి. ఇది కడపలో ఉన్నప్పుడు అండి. అప్పుడు బ్లౌజు, అప్పుడు శారీ అండి. చాలా రోజులు లేదండి, ఇవాళ ఓపెన్ చేసినానండి దీన్ని. ఎలా ఉందో శారీ ఒకసారి చెప్పండి. ఈరోజు ఎంగేజ్మెంట్ కూడా ఎలా జరిగిందని వీడియో పెడతాను చూడండి.
నర్మదే సింధు కావేరే జలేస్మిన్ సన్నిధిం కురు. పాత్ర పరికల్పనం కృత్వా తదంగత్వేన ఓం ఆచమ్య హస్తౌ ప్రక్షాళ్య ఆచమ్య ఆచమ్య ఓం కేశవాయ స్వాహ, కేశవాయ స్వాహ, నారాయణాయ స్వాహ, మాధవాయ స్వాహ.
అది కనపడుతుందా?
నిల్చుకోమన్నాను మ్యా, నెట్టుకోమమ్మలేదా?
మేడం సైడ్ మా కొద్దిగా మేడం నిలబడండి మేడం చూడండి.
ఇది వేస్తే ఒక ఫోటో తీసుకొని వెళ్ళిపోవచ్చురా.
అబ్బాయి ఫ్రెండ్సా?
ఒకే వీడియో ఒకే వీడియో నా
అబ్బాయి ఫ్రెండ్సా?
ఆ,
ఫోన్ lock one double nine four.
okay,
ఉందిరా ఇందిరా.
అది మూ అది క్లోజ్ అయిపోతుంది, కెమెరా టచ్ అయిపోతే. Lock one double nine four వాడు ఒక చెవులో పువ్వు పెడతా, ఒక లడ్డు పెడతా.
ఫాస్ట్గా పెట్టండి, నేను వీడియో తీసుకుంటాను. వెళ్ళండి, బాగున్నాయి మీ ఐడియాలంతా.
బుర్రవాడ విలువ వీడియో తీస్తాడు బుర్ర పెళ్ళికి మాత్రం. ఫస్ట్ భక్తి ఎవరు చేస్తారు? కానీ అబ్బాయి భక్తి నేను తెచ్చేస్తాను. అవంతా వద్దునా, అవంతా అదంతా అయిపోయింది.
ఓల్డ్ అయిపోయింది అది ఇప్పుడు. ఏం పర్లేదు, అదే కావాలా?
ఉండరా నువ్వా? ఒక అరగంట పదిన్నర ఓ దుప్పటిస్తే పైకి వెళ్తుంది.
రెండు గంటలు ఉంటే పన్నెండు అవుతుంది. రేపు అవుతుంది. రేపు నేను డ్యూటీకి పోవాలా.
ఆ లడ్లు అయిపోతాయి.